శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. కుజుడి జన్మము. సతీ విరహాకులుడైన ఈశ్వరుడు దక్షిణోద్ధారణలు గావించిన అనంతరం కైలాసం చేరి కొన్నాళ్లు విరహం అభినయించి అనంతరం తన ఆత్మానంద ధ్యానంలో మునిగిపోయాడు. ఆ సందర్భంలోనే ఆయన నొసలి నుంచి ఒక చెమట బిందువు భూమిని పడి ఆ క్షణమే శిశురూపం ధరించడం జరిగింది. ఆ బిడ్డ నాలుగు చేతులు, ఎర్రటి కాంతి, ఆకర్షణీయము, ఆనందదాయకము అయిన రూపంతో అలరారాడు. లోకాతీతమైన ప్రతిభావ్యుత్పత్తులు, అగమ్యమైన ప్రభావ సంపత్తి అతని ముఖంలో ద్యోతకమయ్యాయి. శివస్వేద ఆవిర్భూతుడైన ఆ బిడ్డ అలాగే వదిలేస్తే శివుడేమనుకుంటాడో అనే భయంతో భూమి స్త్రీ రూపాన్ని ధరించి ఆ బాలుణ్ణి ఒడి చేర్చి స్తన్యమిచ్చింది. అది చూసిన భవుడు చిరునవ్వు నవ్వి ఆమెను దీవించాడు. ఈ కుర్రవాణ్ణి చూస్తున్న కొద్దీ ఆనందంగా ఉంది నాకు. నువ్వే తీసుకువెళ్ళి పెంచుకో. నీ పేరుతోనే వృద్ధి చెందుతాడు. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపత్రయాలేమీ లేకుండా అఖండమైన పేరు ప్రతిష్టలు అర్జిస్తాడులే అని చెప్పాడు శివుడు. భూమి ఆ బిడ్డను తనతో తీసుకువెళ్ళింది. ఆ బాలుడు భౌముడనే పేరుతో పెరిగాడు. అనంతరం కాశీక్షేత్రం చేరి విశ్వేశ్వరార్చన చేసి శివునికై తపించాడు. శివుడు అనుగ్రహించి శుక్రలోకానికి పైనున్న దివ్యలోకంలో ఉండమని, నవగ్రహాలలో ఒకడవు కమ్మని వరం ఇచ్చాడు. ఆ వరం ప్రభావంతోనే భౌముడు, అంగారకుడు, మంగళుడు అనే పేర్లతో నవగ్రహాలలో ఒకడయ్యాడు. నిత్య కుమారత్వం పొందాడు. ఇది కుజావిర్భావన గాథ. ఈ గాథ జరిగి శివుడు హిమాలయం చేరి తిరిగి తన తపస్సులో నిమగ్నుడయ్యే సమయానికి హిమవంతుడు తన కూతురు పార్వతితో సహా అక్కడికి చేరుకున్నాడు. శివాయ నమః.